Yes sir.
Variety sir ఇది?
సార్ ఇది తేజ వెరైటీ, ఎనభై ఐదు రోజుల క్రాప్ ఇది, ఎయిటీ ఫైవ్ డేస్. చూడండి ఎలా వచ్చిందో.
అవును సార్, బాగా సెట్టింగ్ బాగుంది సార్.
అవును, సెట్టింగ్ బాగుందండి.
ఎయిటీ ఫైవ్ డేస్లో ఇంత setting అంటే magic sir ఇది.
Eighty five days eighty five days setting ఇది, eighty five days.
Present situation మన రాయచూర్లో సార్, ఇప్పుడు అంత ఏరియా స్టడీ చేస్తే ఆల్మోస్ట్ ఎయిటీ ఎయిటీ ఫైవ్ డేస్లో ఒక పది పన్నెండు స్ప్రేలు అయినాయి సార్. అయినా ముడత కంట్రోల్ అవుతలేదు, ఈ మైట్స్ కంట్రోల్ అవుతలేదు.
అవును సార్, అవును,
ఇక్కడ చూస్తే సార్ ఒక్క లీఫ్ కూడా ముడత లేదు, మైట్స్ లేదు, టోటల్ ఇక్కడ ఇన్ఫెక్షనే కనిపిస్తలేదు సార్. మనకి దీని లేదు సార్, ఇది మ్యాజిక్ ఇది.
ఇన్ఫెక్షన్ లేదు సార్. ఇది దీ- దీనికి ఏం లేదు సార్, దీని సార్ సింపుల్.
ఆ,
మన దగ్గర Vaayuu Yantra ఉంది.
ఆ,
Vaayuu Yantra ఆ కాంబినేషన్లో మనకు పురుగు పోతుంది, పై ముడత కింద ముడత అంటాము.
ఉమ్, ఉమ్, అవును సార్,
పై ముడత అంటే మనకు త్రిప్స్ వీటి వల్ల వస్తుంది, కింద ముడత అంటే అల్ట్రా మైట్స్ అంటాము దాన్ని, కనపడవు ఆ మైట్స్ కూడా వస్తుంది.
అవును సార్,
తర్వాత ఈ ఇంకొకటి మిర్జీ ఫ్లై అని వస్తుంది, వైట్ ఫ్లై కూడా వస్తుంది.
అవును, ఉమ్,
సో ఈ కన్ ఇవన్నీ ఒక్క సింగిల్ స్ప్రేతో కంట్రోల్ అవుతాయి. సో మీరు అన్నారు కదా కొన్ని ఏరియాల్లో ఎనిమిది తొమ్మిది స్ప్రేలు అయ్యాయని, ఎందుకంటే వేరే ఫార్మర్స్ పురుగుకు ఒక మందు కొడతారు, దోమకు ఒక మందు కొడతారు, ఈ పై ముడత కింద ముడత ఇంకొక వేరే మందు కొడతారు.
ఆ, అవును అవును సార్, అవును ఆ, అక్కడ అవును సార్.
మన దగ్గర ఏంటంటే బ్యూటీ ఒకటే single shot solution, single shot ఒక్కటే స్ప్రేతో ఆ మల్టిపుల్ పెస్ట్ కంట్రోల్ అవుతుంది.
ఆ. ఈ ఎన్ని ఎకర ప్లాట్ సార్ ఇది వెరైటీ?
సార్ ఇది ఆల్మోస్ట్ ఫోర్ ఏకర్స్ ఇది.
సార్,
సో మొత్తం మనకు ఇది YK Laboratories ఆర్ఎండిలో twenty acres our own R and D, ఇంకొక ట్వంటీ ఏకర్స్ మనం వేరే ఫార్మర్స్ దగ్గర నుంచి తీసుకొని చేస్తున్నాము.
ఆ,
Total forty acres, forty five acres. దాంట్లో కాటన్ ఉంది, ఇది B three double five three one ఇటు పక్క, ఇటు వచ్చేసి తేజ వెరైటీ మనకు.
ఆ,
ఇంకా అక్కడ నర్సరీ దగ్గర వచ్చేసి
ఆ.
ఈ బ్యాడీ వెరైటీ.
వా, సూపర్ ఉంది సార్.
ఎయిటీ ఫైవ్ డేస్కి క్రాప్ ఇది. So any farmer can come, A farmer అయినా వచ్చి చూడొచ్చు. We are welcoming. చూడండి ఫార్మర్స్కి మేము ఏదో అందరిలాగా చెప్పడం కాదు, we are practically మనం ఇక్కడ పంటలు పండిస్తున్నాము. మన మన షెడ్యూల్ కూడా అందరు రాసి ఉంటుంది, మీరు వచ్చి చూసుకోవచ్చు. Teja variety double five three one, Byadgi variety, number five లేదనుకుంటా, నెంబర్ ఫైవ్ మనం.